ఏడాది కిందట ప్రభుత్వ విత్తన సంస్థ ద్వారా సరఫరా చేసిన సోయా విత్తనాలు మొలకెత్తని వ్యవహారంలో రైతులకు ఎట్టకేలకు న్యాయం జరిగింది. ఆదిలాబాద్ జిల్లా జైనద్ మండలం బెల్లూరి గ్రామ రైతులకు ఎకరాకు 36,900 రూపాయల పరిహారంతో 12% వడ్డీ చెల్లించాలని వినియోగదారుల కమిషన్ తీర్పునిచ్చింది. గత ఖరీఫ్ సీజన్లో బెల్లూరికి చెందిన 5 రైతులు ఫౌండేషన్ సీడ్ కోసం టీఎస్ఎస్డీసీని సంప్రదించారు. ఓ ప్రైవేట్ సంస్థ ద్వారా టీఎస్ఎస్డీసీ 71 సోయాబీన్ విత్తన సంచులను రైతులకు ఇచ్చింది. 52 ఎకరాల్లో రైతులు సాగు చేయగా దిగుబడి రాకపోగా నష్టాలు మిగిలాయి. టీఎస్ఎస్డీసీ ప్రైవేట్ కంపెనీని సంప్రదించినా పట్టించుకోకపోవడంతో కన్జ్యూమర్ ఫోరంను ఆశ్రయించినట్లు రైతులు తెలిపారు. ఇకనైనా కంపెనీలు రైతులకు నకిలీ విత్తనాలు అంటగట్టొద్దని రైతులు విజ్ఞప్తి చేశారు.
తర్వాత మేము పోయిన సంవత్సరము నిర్మల్ ఫౌండేషన్ సీడ్ తీసుకున్నాం. నేను 11 బ్యాగులు తీసుకున్నా. అయితే అందులోకి వెళ్ళి అది సీడ్ జర్మినేషన్ రాలే, మొలకెత్తలేదు. తర్వాత మేము వాళ్ళకు ఫోన్ చేసినాము, ఎమ్మెల్యే సార్ దగ్గరికి వచ్చినాం, తర్వాత కలెక్టర్ దగ్గరికి వచ్చినాం. ఇవన్నీ అయినా వాళ్ళు ఏం పట్టించుకోలేదు. తర్వాత ఆఖరికి కేసు వేసినాం సార్. నెల తర్వాత కేసు వేసిన తర్వాత ఇప్పుడు అది తీర్పు అనేది వచ్చింది.
ఏదైతే సోయా సీడ్ గవర్నమెంట్ సప్లై చేసిందో ఆ సీడ్ జర్మినేషన్ లేకపోవడం వల్ల, మొలకెత్తకపోవడం వల్ల రైతులందరూ పోయిన సంవత్సరం దిగుబడి రాక నష్టపోవడం జరిగింది. ఆ రైతులు తెలంగాణ గవర్నమెంట్ సప్లై చేసిన సోయా సీడు మరియు ఆ సప్లై చేసిన ప్రైవేట్ కంపెనీలకు అడిగితే ఆ కంపెనీ వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడం వల్ల వారు ఆదిలాబాద్ జిల్లా కన్జ్యూమర్ ఫోరంని అప్రోచ్ కావడం జరిగింది. ఆ అప్రోచ్ కావడం వలన ఆదిలాబాద్ జిల్లా కన్జ్యూమర్ ఫోరం వారు 36,900 రూపాయలు నష్టపరిహారం ఇస్తూ 12% ఇంట్రెస్ట్ దానికి మరియు ఒక్కొక్కరికి 2,500 రూపాయల చొప్పున ఫైన్ కట్టమని చెప్పేసి వీరు నష్టపోయిన దానికి ఆ ఫేక్ సీడ్స్ ఇంకా తదుపరి రైతులకు అందరికీ చెబుతూ ఇలాంటి సీడ్స్ ఎవరు సప్లై చేసినా సహించము అనే విధంగా జిల్లా కన్జ్యూమర్ ఫోరం ఆర్డర్ చేయడం జరిగింది.